Kakinada జిల్లా కాజులూరు మండలం శీలా గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసి మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను అమలాపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రాయడం ఖాయమని, రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని రేపు జరగబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అక్కడే మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు కాజులూరు మండలం శీల గ్రామంలో ఇంటింటికి ఉమ్మడి మేనిఫెస్టో కార్యక్రమాన్ని మన యొక్క శీల గ్రామంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి పార్టీల అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో మన మహిళల ద్వారా ఇంటింటికి కరపత్రాలు పంచుతూ రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వం చేయబడినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి కరపత్రాల ద్వారా తెలియజేస్తూ ఇంటింటికి తిరగటం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి శీలగ్రామ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క గ్రామంలో మహిళలందరూ కూడా ఎక్కువగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సైకో పాలన పోవాలని మన యొక్క ఉమ్మడి ప్రభుత్వం వచ్చి అదేవిధంగా గ్రామంలో అభివృద్ధి, సంక్షేమ ఫలాలు జరగాలంటే మన యొక్క ఉమ్మడి ప్రభుత్వం అయినటువంటి జనసేన, తెలుగుదేశం ప్ర ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం రావాలని అందరూ కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా హర్షార్థాలతో అందరినీ స్వాగతిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.
సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు.
వెయ్యాలి. వెయ్యాలి.